Hi all, welcome back to our channel Mounika Reddy. ఇవేంటో మీకు ఐడియా ఉందా అండి? అవే ఇండియన్ గూస్బెర్రీ, ఆమ్లా, పెద్ద నెల్లికాయ అని కూడా పిలుస్తారు. వీటినైతే మనం సంవత్సరం పాటు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కాయలు పీకిన తర్వాత వాటర్తో కడిగేసి కాటన్ క్లాత్ తీసుకొని బాగా తుడిచేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నవన్నీ ఇలా సాల్ట్ కొద్దిగా వేసి బాగా మిక్స్ చేసుకొని ఎండలో ఎండబెట్టుకుంటే మనకి చాలా రోజులు ఉంటాయన్నమాట. ఎందుకంటే సీజన్లో ఎప్పుడు మనకి కావాలన్నా దొరకవు కాబట్టి ఒక్కసారి మనం ఇలా ఎండబెట్టుకొని ఒరుగుల్లాగా చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చండి. సాల్టే కాకుండా కారం వేసుకొని కూడా ఎండబెట్టుకోవచ్చు. అలా లేకుండా బెల్లంలో ఊరేసుకొని నైట్ అంతా మార్నింగ్ అయితే ఎండబెట్టేసుకోవచ్చు. ఇలా పల్చగా వేయడం వల్ల ఫాస్ట్గా ఎండిపోతాయి అన్నమాట. ఉసిరికాయ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఉసిరికాయలో యాంటీ ఆక్సిడెంట్లు చర్మం త్వరగా ముడతలు పడకుండా చేస్తాయి. అలాగే ఊపిరితిత్తులు, కంటి వ్యాధులు నివారణకు హెల్ప్ చేస్తుందన్నమాట. ఇందులో రోగ నిరోధక శక్తిని పెంచే లక్షణాలు కూడా ఉన్నాయి. ఎముకలు, దంతాలు, గోర్లు ఆరోగ్యంగా కూడా ఉంటాయి. ఉసిరికాయల్ని గ్రైండ్ చేసి తలకు పెట్టిస్తే ఇంకా కళ్ళు మంటలు లేకుండా ఉంటాయి. అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుందన్నమాట. వైట్ హెయిర్స్ అనేవి రాకుండా బ్లాక్గా వస్తాయి. అలాగే గర్భ సమస్యలు ఇవ ఇలా ఏమైనా ఉంటే వాళ్ళకు కూడా చాలా హెల్ప్ హెల్ప్ చేస్తుంది అనమాట. దీనివల్ల అయితే రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా మనం స్టోర్ చేసుకోవడం వల్ల సంవత్సరంలో ఎప్పుడైనా ఎక్కడైనా మనం తినొచ్చు అనమాట. ఇలా ఎండలో ఎండబెట్టిన తర్వాత ఇలా క్రిస్పీగా వస్తాయి. అలా లేకుండా క్రిస్పీగా లేకుండా మెత్తగా ఉన్నాయంటే గనక బూజు పట్టేస్తాయి. ఇలా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చండి. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. Bye friends.